జిల్లేడు పూలు తెలుసు కదా. జిల్లేడు మొక్క గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. సాగు చేయని బీడు భూముల్లో ఈ చెట్లు విపరీతంగా పెరుగుతాయి. గ్రామాల్లో చెరువులు, ఖాళీ స్థలాల్లో ఎక్కడ పడితే అక్కడ ఈ చెట్లు పెరుగుతుంటాయి. ఈ మొక్కలు విషపూరితమైనవి. వీటి నుంచి వచ్చే పాలు ప్రమాదకరమని గ్రామాల్లోని పెద్దలు చెప్తుంటారు. ఇక వాటి పూలు దేనికి పనికిరావని కూడా అంటారు. అయితే కొన్ని చోట్ల ఆ పూలతో దేవుణ్ణి పూజిస్తారు. ఆ పూలకు ఉన్న డిమాండ్, వాటి ధర తెలిస్తే మీరు షాక్ అవుతారు. అవును, మీరు విన్నది నిజమే. కేజీ జిల్లేడు పూలు ప్రస్తుతం రెండు వేల ఏడు వందల ధర పలుకుతుందని bjp నేత, చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. ఆయన తాజాగా పోస్ట్ చేసిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సాధారణంగా పర్పుల్ కలర్ జిల్లేడు పూలు ఉంటాయని, అవి విషపూరితమని చెప్తారు. కానీ అవి శివుణ్ణి పూజించడానికి ఉపయోగిస్తారు. కానీ అవి ఎటువంటి ఉపయోగం లేదని ఆయన అన్నారు. అయితే తెల్ల జిల్లేడు పూలకు గిరాకీ ఎక్కువగా ఉందని చెప్పారు. ప్రస్తుతం కిలో తెల్ల జిల్లేడు పూలకు రెండు వేల ఏడు వందల ధర పలుకుతుందని ఆయన చెప్పుకొచ్చారు. ఈ పూలను డెకరేషన్స్ కోసం వినియోగిస్తారని, అందుకే వీటికి అంత డిమాండ్ ఉందన్నారు. ప్రస్తుతం ఈ పూలను థాయిలాండ్ నుంచి మన దగ్గరకు దిగుమతి చేసుకుంటున్నట్టు విశ్వేశ్వరరెడ్డి వెల్లడించారు. చేవెళ్ల ప్రాంతం తెల్ల జిల్లేడు పెరిగేందుకు అనువైనది. అయితే ఈ ప్రాంతంలో వర్షాలు తక్కువగా ఉన్నాయని, అందుకే ఈ తెల్ల జిల్లేడు పూల సాగుకు అనువుగా ఉందన్నారు. ఈ పంటకు ఎక్కువ నీరు అవసరం లేదు, ఎరువులు వంటివి కూడా వేయాల్సిన అవసరం లేదని, ఎలాంటి కలుపుతీత బాధలు ఉండవని ఆయన అన్నారు. తాను ప్రస్తుతం ఒక ఎకరం పొలంలో ఈ పంటను సాగు చేస్తున్నట్టు వెల్లడించారు. తాను విజయం సాధిస్తే చేవెళ్ల ప్రాంతంలోని రైతులకు కూడా సాగు వైపు మళ్లిస్తానని ఆయన చెప్పారు.